అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. దీపావళి పండుగ అంటే మనకేం గుర్తుకొస్తుంది? ధనలక్ష్మి పూజ. ఈ ధనలక్ష్మి పూజ ఎందుకు జరుపుకుంటాము, అలాగే ఎలా జరుపుకోవాలి అనేది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఈ ధనత్రయోదశి రోజు కొన్ని వస్తువులు తెచ్చుకోవాలి, బంగారం, వెండి, దాంతోపాటు కొన్ని లక్ష్మికి ప్రియమైన వస్తువులు అవన్నీ తెచ్చుకోవాలని ఒక వీడియో చేశాను. ఆ రోజు మీకు కుదరకపోతే ఆ వస్తువుల్లో కొన్ని ఈ దీపావళి పండగ రోజు కూడా తెచ్చుకోవచ్చు. తెచ్చుకొని అవి పూజలు పెట్టుకొని కూడా పూజ చేసుకోవచ్చు. మేము శ్రావణ మాసంలో వరమహాలక్ష్మి పూజ చేసుకున్నాము. ఎందుకంటే మాకు కావాల్సిన వరాలన్నీ మాకు నెరవేరాలని ఆ పూజ జరుపుకున్నాము. కానీ ఈ దీపావళిలో ధనలక్ష్మి పూజ చేసుకుంటాము. ఎందుకంటే ధనమేరా అన్నిటికీ మూలం అని ఏనాడో పద్యం రాశారు. అంటే ఇప్పుడు కాలంలో ధనం లేకపోతే ఏది జరగదు. అలాగే ధాన్యాలు కూడా కావాలి. రోజువారితే మాకు తినడానికి ధాన్యాలు కావాలి కదా, అవి కూడా పెట్టి పూజ చేసుకోవాలి. ఎందుకు చేసుకుంటారు అంటే సాక్షాత్ లక్ష్మీదేవి భూలోకానికి వచ్చి ఇక్కడ సంచారం చేస్తూ ఉంటుందని పురాణాల ప్రకారం చెప్పి ఉన్నారు. అందుకని మేము ఈ ధనలక్ష్మిని ఆహ్వానం చేసుకోవడానికి లక్ష్మి మా ఇంటికి రావాలనేసి ఆమె పూజ చేసి గడప ముందు దీపాలు పెట్టి, వరండాల్లో దీపాలు వెలిగించి, కాంపౌండ్ ఉంటే దానిపైన పెట్టి, ఇంట్లో దీపాలు పెట్టి పూజ చేసుకొని ఆమెని ఆహ్వానం చేసుకుంటాము మన ఇంట్లోకి. సింపుల్గా ఎలా చేసుకోవాలి ఈ ధనలక్ష్మి పూజ అనేది, ఇంట్లో ఎలా చేసుకోవాలనేది చెప్తాను. ఇంకా ఈ ధనలక్ష్మి పూజ ఇంట్లోనే కాక వ్యాపారిక వ్యవహారిక స్థలంలో కూడా ఈ ధనలక్ష్మి పూజను జరుపుకుంటారు. ఈ ధనలక్ష్మి పూజని అమావాస్య రోజే చాలా వరకు జరుపుకుంటారు. ఈ దీపావళి రోజు అమావాస్య రోజు నోములు జరుపుకుంటారు. అలాగే పెద్దల్ని బట్టలు ఎక్కిస్తుంటారు. అలాంటి వాళ్ళు మీరు పాడ్యమి రోజు కూడా ఈ ధనలక్ష్మి పూజను జరుపుకోవచ్చు. ఎలా చేసుకోవాలి, నేను ఎలా చేసుకుంటాను సింపుల్గా అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా మీరు ఎక్కడ పూజ చేసుకోవాలనుకుంటారు కదా, అక్కడ క్లీన్ చేయాలి. ఈ దీపావళి పండగకు ఎలాగో మీరు ఇల్లంతా డీప్ క్లీన్ చేసే ఉంటారు. దేవుని ఇంట్లో అయితే దేవుని ఇంట్లో చేయండి, లేకపోతే ఇక్కడ బయటైనా చేసుకోవచ్చు. మీరు సింపుల్గా ఫోటో పెట్టి చేసుకుంటామంటే పీట పైన చేసుకోవచ్చు. లేదు వరమహాలక్ష్మికి ఎలా చేసుకున్నామో కొద్దిగా అలంకారంగా చేసుకుంటామంటే బయట మీరు టేబుల్ కానీ ఏదైనా వేసుకొని కూడా చేసుకోవచ్చు. పీట పైన కొద్దిగా పసుపు నీళ్లు వేసి బాగా అలికి దానిపైన బియ్య పిండితో కానీ లేకపోతే ముగ్గు పొడితో కానీ దళపద్మ ముగ్గు వేసుకోవాలి. దానిపైన ఒక తట్ట పెట్టాలి. తట్ట మీద బియ్యం వేయాలి. మీరు కలసం పెట్టేటట్లయితే కలసం చెంబులో నీళ్లు నింపి నీళ్లు దాంట్లో పసుపు, కుంకుమ, అక్షత, 5 రూపీస్ కాయిన్స్, ఏదైనా ఒక బంగారం చూరు, వెండి చూరు, జవ్వాది పౌడరు, రోజ్ వాటరు, గంగా జలము, మీరు లావంచ బేరు, మీ వరమహాలక్ష్మి పూజకి చెప్పాను కదా, అవన్నీ మంగళ ద్రవ్యాలు అందులో వేసి కాయ టెంకాయ పైన పెట్టాలి. మీరు బ్లౌజ్ ఎక్కిస్తట్లుంటే ఇలా బ్లౌజ్ పీస్ బాగా ఇలా ఫోల్డ్ చేసి ఇట్లా పొడవు వేయాలి. చీర పెడతట్లయితే చీర కట్టియచ్చు, లేకపోతే ఇలా బ్లౌజ్ వేసి దానికి గజవస్త్రం ఎక్కిస్తే పూలహారం వేయాలి. అంతా రెడీ చేసుకున్నాక ఇంకా పూజ స్టార్ట్ చేసే కన్నా ముందు వినాయకుడి పూజ జరుపుకోవాలి. వినాయకుడి విగ్రహం కానీ లేకపోతే గుండడికి అని వస్తుంది కదా ఒక్క, అదైనా సరే, లేకుంటే పసుపుతో కానీ వినాయకుడిని పెట్టి ఆయనకి గంధం కుంకుమ బొట్లు పెట్టి పూలు వెక్కించాలి, గజవస్త్రం వేయాలి, తర్వాత గరిక పెట్టాలి. ఆయన నైవేద్యం కోసం కొద్దిగా బెల్లం పెట్టి పళ్ళు ఉంటే పెళ్ళైనా పెట్టొచ్చు. తర్వాత ఇంకా ముందుగా ఈ ధనలక్ష్మి పూజకు ముఖ్యంగా ధాన్యాలు పెట్టాలని చెప్పాను. మీ ఇంట్లో 5 రకం కానీ 9 రకాలు కానీ ఇంట్లో ధాన్యాలు ఉంటే అవైనా పెట్టండి. లేకపోతే ఇప్పుడు అంగిట్లో దొరుకుతాయి నవధాన్యాలు, అంటే చిన్న చిన్న ప్యాకెట్స్ చేసి ఇస్తారు. ఆ నవధాన్యాలు తెచ్చి మీరు లక్ష్మి ముందు పెట్టాలి. అలాగే లక్ష్మికి ప్రియమైన వస్తువులు అని చెప్పాను. తావర గింజలు, గోమతి చక్రాలు, గవ్వలు, గులగంజి, లావంచ బేరు, ఇంకా ఆమెకి ఇష్టమైనవి ఏమేమి అన్నీ తెచ్చింటాం కదా, చిట్టి గాజులు లక్ష్మీ పూజకు తెచ్చి అన్నీ తీసి లాకర్లో పెట్టింటాం కదా, అవన్నీ మరీ తీసి బాగా క్లీన్ చేసి మరి అవి కూడా లక్ష్మీ ముందు పెట్టి పూజ జరుపుకోవాలి. దీపస్తంభాలు పెట్టుకోవాలి, దానికి కూడా పూజ చేసి పెట్టాలి. నెయ్యి దీపం వెలిగిస్తే చాలా మంచిది. నెయ్యి దీపం లేదు అనుకునే వాళ్ళు నూనెతో దీపాలు వెలిగించి నెయ్యి దీపాలు వస్తాయి కదా, హారతి చేసుకున్నా, లేకుంటే ఒక చిన్న దీపం పెట్టినా చాలు. పండగ కదా, ఎలాగో ఇంట్లో స్వీట్ చేసింటారు, స్వీట్ అయినా సరే లేకుంటే బచ్చాలు చేసింటే మీరు ఏం చేసినారో అది నైవేద్యానికి పెట్టొచ్చు. పండ్లు 5 రకం కానీ 2 రకాలు కానీ పండ్లు కూడా పెట్టి పూజ చేసుకోవాలి. పూజ అంత అయినాక దీపం వెలిగించాలి. దీపం వెలిగించేటప్పుడు కూడా నేను ఎన్నోసార్లు చెప్తుంటాను, అలాగే వెలిగించకుండా శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతిర్నమోస్తుతే అని అనుకుంటూ దీపం వెలిగించాలి, అగరబత్తులు వెలిగించాలి. దాని తర్వాత టెంకాయ కొట్టి మంగళారతి చేసుకోవాలి. మంగళారతి చేశాక ధూప్ స్టిక్స్ అని వస్తాయి కదా, ఆ ధూప్ స్టిక్స్తో ధూపం కూడా వేయాలి. వేసిన తర్వాత దీపం ధూపం నైవేద్యం సమర్పయామి అని చెప్పుకుంటూ అన్ని నీళ్ళు ఉంచుకుంటారు కదా, ఆ నీళ్ళతో అన్ని లక్ష్మీదేవికి చూపించి చేతిలో అక్షంతలు పెట్టుకొని 2-3 ప్రదక్షిణలు చేసి ఆమెకేసి నమస్కరించుకోవాలి. తర్వాత ఇప్పుడు ఎలాగో దీపావళి కదా, క్రాకర్స్ అంటే కాలుస్తాం కదా పటాకీలు. లక్ష్మి ముందు 2 సురుసురు పటాకీ అని వస్తుంది కదా, సురుసురు బత్తులు, అవి వెలిగించి మీరు బయట అన్ని ఏ పటాకీలైనా కాల్చొచ్చు. మీరు పటాకీలు కాల్చేటప్పుడు జాగ్రత్తగా కాల్చుకోవాలి. ఎందుకంటే చాలాసార్లు నేను చెప్పాను, లక్ష్మీ పూజ చేస్తున్నప్పుడు మేము కూడా సాక్షాత్ లక్ష్మీలాగానే రెడీ అయి ఉండాలి. అంటే పట్టు చీర కట్టుకొని, ఏదో ఒక చిన్న నగ వేసుకొని, చేతి నిండా గాజులు వేసుకొని, జడ వేసుకొని, ఒక్కటైనా పువ్వు పెట్టుకొని లక్ష్మీ కళ ఉండేలాగానే రెడీ అవ్వాలి. పట్టు చీర అన్నదాన్ని పట్టు చీరనే ఎందుకంటానంటే, పట్టు చీరకి పాజిటివ్ ఎనర్జీ అంటే ఆకర్షణ శక్తి ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకనేసి ఇలా పూజ చేసేటప్పుడు పట్టు చీరలు కానీ కట్టుకుంటే చాలా మంచిది. పట్టు చీర లేదు అంటే ఒక కాటన్ చీర కానీ ఏదైనా మీరు కొత్త చీర కట్టుకుని అంచు కొంగు ఉండేలాగా చూసుకోండి. పటాకీలు కాల్చేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. ధనలక్ష్మి పూజ ఎందుకు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, నేను ఎలా చేసుకుంటాను అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేశాను. ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే హైప్ అనే ఆప్షన్ వచ్చింది, అది కూడా చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో నేను ఇప్పుడు దీపావళి అమావాస్య అయిపోగానే కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది. కార్తీక మాసం అంటే చాలా పవిత్రమైన మాసం అంటారు. ఆ మాసంలో స్నానం, దీపం, దానం అది ఎలా చేయాలి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అంతవరకు నమస్కారం.